హాయ్ అండి, ఎలా ఉన్నారు? టుడే రెసిపీ అలసంద వడలు అనమాట. చాలా చాలా బాగుంటాయి. నేను రాత్రి నానబోసాను వీటిని ఒక 8 గంటల పాటు. 8 గంటలు అంటే 10 గంటల పైన నాన్ని. చూడండి చక్కగా ఉన్నాయో, మెత్తగా బాగున్నాయి. వీటిని మనం మిక్సీ వేసుకుందాం ఫస్ట్, ఓకేనా? మిక్సీ వేసేస్తాను. ఈ ఒక ట్రిప్ వేస్తున్నాను. ఈ ఒక ట్రిప్లో దీంట్లో 3 పచ్చిమిరకాయలు, ఒక అల్లం ముక్క వేస్తాను. ఓకే, పచ్చిమిర్చి, అల్లం ముక్క. మీరు ఎన్ని అలసంద, ఎన్ని గ్లాసులు పప్పు నానబోసుకుంటే అలసందలు దానికి సరిపడా పచ్చిమిర్చి, అల్లం వేసుకొని మిక్సీ వేసుకోండి. నేను దీనికి సరిపడా వేసుకుంటున్నాను, సరిపడా సాల్ట్. ఓకే, ఇది మిక్సీ చేసుకుందాం. చూడండి ఇలా అయింది. ఇలా వేసుకున్నాను, మెత్తగా అయింది. చాలు, మరీ మెత్తగైనా బాగోదు. ఇలా వేసేసుకోండి మిక్సీ. మిగతాది కూడా వేసేస్తాను. చక్కగా మిక్సీ వేసేసానండి అంతా. రింగ్స్ అది నేను 2 గ్లాసుల పైన 2 గ్లాసులు వేసాను, పెద్ద గ్లాసుతో అలసందలు. దీంట్లో 3 స్పూన్లు బియ్య పిండి వేసుకుంటున్నాను. కొంచెం క్రిస్పీగా కావాలి మాకు కాబట్టి. 1, 2, 3. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర తరుగు, కరివేపాకు, ఉల్లిపాయలు, ఉప్పు ఇందాకే వేసేసుకున్నాను. ఇవన్నీ వేసి కొంచెం కారం, 1 స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఓకే, ఇవన్నీ వేసి బాగా కలిపేద్దాం. చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి. దీనికి మనం టమాటా పచ్చిమిర్చి చట్నీలో నంచుకోవచ్చు, అల్లపు చట్నీ, చికెన్లో బాగుంటాయి అలసంద వడలు. దీన్ని చిన్న చిన్న ముద్దలు చేసుకొని ఇట్లా బాగా నానిందండి. నేను చాలా ఎక్కువసేపు నానబెట్టేశాను అనుకోకుండా. చక్కగా మెత్తగా అయిపోయింది మిక్సీ. కానీ నూనె కాగింది, దీంట్లో వేసుకుందాం.
చాలా టేస్టీగా ఉంటాయండి. బలం కూడా, చాలా హెల్దీ ఫుడ్ అలసందల వడలు. అలసంద వడలు తినడం అలవాటైతే మనం గారెలు, మినపప్పు గారెలు తగ్గించేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి. ఇది చికెన్లో తినచ్చు, ఉట్టి స్నాక్స్ లాగా తినచ్చు. నెక్స్ట్ టమాటా చట్నీ, అల్లం చట్నీ దేంట్లోనే నంచుకుని తినచ్చు. కారపొడి బాగుంటాయి. అలసందలు రెడీ అయిపోయినాయండి. చూడండి చక్కగా ఎంత బాగా వచ్చినాయో, క్రిస్పీగా సూపర్ సూపర్గా వచ్చేసింది. చాలా ఈజీ అండి అలసంద వడలు చేసుకోవడం కూడా. చక్కగా నూనె కూడా పీల్చట్ల, చాలా చాలా బాగా వచ్చినాయి. సూపర్ సూపర్ అలసందల వడలు రెడీ. అలసంద వడలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. టేస్ట్ చేద్దాం. అలసంద వడలు రెడీ అయిపోయినాయండి. టేస్టీ టేస్టీగా చాలా చాలా స్పైసీగా బాగున్నాయి. దీంట్లో అల్లం చట్నీ వేసుకున్నాను, చికెను టమాటా చట్నీ ఏదైనా వేసుకున్నాను, చాలా బాగుంటాయి. చాలా బాగా వచ్చినాయి అన్నమాట. చాలా చాలా బాగున్నాయి.